హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. A P మహిళలకు గుడ్ న్యూస్, అకౌంట్లో డబ్బులు డేట్ ఖరారు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియోని కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పింది. పథకాలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసింది. ఏ రోజు ఏ పథకం డబ్బులను విడుదల చేయబోతున్నారో క్లారిటీ ఇచ్చారు. ఈ క్రమంలో ఈ నెలలో మహిళలకు అకౌంట్లోకి డబ్బుల్ని బటన్ నొక్కి విడుదల చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఈ డబ్బుల్ని జమ చేస్తారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ నెల పదహారున చిత్తూరు జిల్లా కుప్పంలో YSR చేయూత పథకం కింద అకౌంట్లోకి డబ్బులను జమ చేయనున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొని బటన్ నొక్కి డబ్బులను విడుదల చేస్తారు. అనంతరం జరిగే సభలో మాట్లాడతారు. YSR చేయూత పథకం కింద ప్రభుత్వం S C, S T, B C, minor minority చెందిన నలభై ఐదు నుంచి అరవై ఐదేళ్ల లోపు మహిళలకు ప్రభుత్వం ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందిస్తోంది. YSR చేయూత అయితే ఏపీ మహిళలకు జగన్ ఈ నెల పదహారో తేదీన అయితే అకౌంట్లో వేయనున్నారండి. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.